హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. Karthika మాసంలో ఎక్కువ బల్క్ ఆర్డర్స్ వస్తాయి నాకు ఒత్తులు. అందరికీ తెలిసిన విషయమే కదా, నేను 50 వెరైటీస్ దాకా చేస్తానని చెప్పి. కానీ స్కూల్ ఓపెనింగ్ టైంలో నాకు చాలా ఆర్డర్ వచ్చాయి. ఎందుకంటే ఇవి షాప్ నుంచి వచ్చాయి ఆర్డర్. మనకైతే ఎక్కువ ఆర్డర్ వచ్చేసి విజయవాడ, హైదరాబాద్ నుంచి ఎక్కువ వస్తాయి. ఒంగోలు, గుంటూరు, మహారాష్ట్ర కూడా మనం కొరియర్ చేయడం జరిగింది. కాకపోతే ఎక్కువ డిమాండ్ ఎక్కడంటే హైదరాబాద్, విజయవాడ. ఇక్కడ ఇటు టూ ప్లేసెస్ నుంచి నాకు ఎక్కువ ఆర్డర్ అనేది రావడం జరుగుతుంది. వీళ్ళైతే షాప్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు ఏమేమి తీసేసుకున్నారో ప్యాకింగ్లో చేస్తూ మాట్లాడేద్దాం. అన్ని డీటెయిల్స్ అని నేను లాస్ట్లో చెప్తాను ఏమేమి తీసుకున్నారా అని. ఇవి డైలీ వేర్ ఒత్తులు వచ్చి ఐదు తీసుకున్నారు. సత్యనారాయణ స్వామి ఒత్తులు వచ్చి ఐదు తీసుకున్నారు. వీళ్ళు మా రిలేటివ్సే, హైదరాబాద్లో ఉంటారు. మాకు తీసుకున్న వాళ్ళు నాకు పిన్ని అవుతుంది. వాళ్ళ తమ్ముడు వచ్చి పూజారి, పూజలకు వెళ్తూ ఉంటారు. వ్రతాలు ఎక్కువ చేస్తూ ఉంటాడంట. ఇంకా వాళ్ళకి సత్యనారాయణ స్వామి వ్రతం అలా జరిగినప్పుడు అవసరం కాబట్టి ఒక ఫైవ్ తీసుకున్నారు. మళ్ళీ పోయాయంటే మళ్ళీ తీసుకుంటా అని చెప్పింది పిన్ని. డైలీ విక్స్లో వీక్లీ సెవెన్ కలర్స్ ఉంటాయి కదా, దాంట్లో వెనస్డే కలర్ ఆల్మోస్ట్ అయిపోయాయి. వాళ్ళకి 2 వీక్లీ సరిపోయా జస్ట్ పంపించు, మళ్ళీ ఏమైనా ఆర్డర్ వస్తే మళ్ళీ తీసుకుంటా అనింది. వెనస్డే అయితే లేవు. మా ఆయనకి పెట్టేది రాదు, నేను చెప్తుంటే పెడుతున్నాడు. మా అత్తయ్య, మా ఆయన ప్యాకింగ్ చేస్తున్నారు, నేను వీడియో తీసుకుంటున్నా. ఇవన్నీ చేసేసా, ఊరికి వెళ్ళాలి, ప్యాకింగ్ చేసేసి తొందర తొందరగా మేము హెల్ప్ చేస్తామన్నారు మా అత్తయ్య, మా ఆయన. ఇంకా వాళ్ళతో హెల్ప్ తీసుకున్నా నేను. డైలీ వేర్ ఒత్తులు ప్యాక్ చేసేసాడు, సత్యనారాయణ స్వామి ఒత్తులు, ఇంకా కలర్స్ ఒత్తులు ఇవన్నీ ప్యాక్ చేసేస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో కంపల్సరీ పచ్చకర్పూరం అనేది వేస్తాము. ఎందుకంటే వాళ్ళు లేట్గా ఓపెన్ చేసి యూజ్ చేసుకున్నా కూడా పచ్చకర్పూరం ప్యాకింగ్ ఓపెన్ చేయగానే ఆ స్మెల్ అనేది వచ్చిందంటే ప్రతి ఒక్క మనిషికి పాజిటివ్ వైబ్స్ అనేసి వస్తాయి. ఎందుకంటే మేము పూజ చేసేటప్పుడు పచ్చకర్పూరంతో వెలిగించిన ఒత్తులు అయితే వెలిగించినప్పుడు అయితే నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అందుకే నా దగ్గర ఒత్తులు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పీస్ఫుల్గా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో పచ్చకర్పూరం అనేది నేను వేస్తాము. ఇప్పుడు షాప్కే కాదు కదా, ఇప్పుడు మన దగ్గర కస్టమర్స్ తీసుకుంటారు కదా, వాళ్ళకి కూడా నేను పచ్చకర్పూరం అనేది వేస్తాను. మా అత్తయ్య అయితే ముందు కూడా వేద్దాం కవర్లో, ఫస్ట్ పచ్చకర్పూరం వేసి ఒత్తులు పెట్టాక మళ్ళీ పచ్చకర్పూరం అనేది మా ఆయన టెంపుల్కి వెళ్ళి ఆ రోజు పూజ అనింది, చేసి వచ్చి నాకు ప్యాకింగ్ హెల్ప్ చేస్తున్నారు.
అత్తయ్య.
నేను బ్యాగ్ సర్దేసుకున్నాను. ప్యాకింగ్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి నన్ను డ్రాప్ చేసి మళ్ళీ ఇది కొరియర్ చేసేస్తారు తను. మా ఆయన పూజారి కాదండి, మా మామయ్యకి హెల్ప్ చేస్తారు. తను గవర్నమెంట్ ఎంప్లాయ్. వాళ్ళు ఏమేమి తీసుకున్నారంటే డైలీ వేర్ ఒత్తులు ఫైవ్ తీసుకున్నారు. వారం పన్నా ఒత్తులు అంటాం కదా, అవి టూ సెట్స్ తీసుకున్నారు. వెనస్డేది ఒకటి లేదు. తెల్ల జిల్లేడు పత్తి వచ్చి ఒక ఫైవ్ తీసుకున్నారు. తెల్ల జిల్లేడు పత్తి బయట దొరుకుతుంది కదా మనకు, బయట అంటే చెట్టు నుంచి తీసిన కాయలతో. అవి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. మనం బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ తీసుకున్నప్పుడు కూడా ఎగిరిపోతాయి అవి, కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ. అవి ఫైవ్ తీసుకున్నారు. తామరకాడ కట్టలు 5 తీసుకున్నారు. మా పిన్నికి దీని గురించి కొంచెం కూడా ఐడియా లేదు. మా అక్క వాళ్ళ కొడుకుది ఉపనయనం ఉన్నింది. అక్కడికి వెళ్ళినప్పుడు కలిసిందాము. నేను ఆ అక్కనైతే చాలా చిన్న పిల్లప్పుడు చూశాను. మళ్ళీ మా అక్క కొడుకు ఉపనయనంలోనే మా పిన్నిని నేను చూడడం జరిగింది. చూసేటప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాను, ఒత్తులు చాలా వెరైటీగా చేస్తున్నావు, నేను జ్యువెలరీ సేల్ చేశాను కదా, ఒత్తులు కూడా పంపించు, నేను సేల్ చేస్తాను అనింది. వీటి గురించి కొంచెం కూడా ఐడియా లేదు కాబట్టి మా ఆయనతో ఎప్పుడు ఏం వెలిగించాలి, ఎంత కాస్ట్ పడుతుంది, అంటే ఏ ప్యాకెట్లో ఏ రోజు ఎప్పుడు వెలిగించాలి అనేది కాస్ట్ ప్లస్ టోటల్ దాంట్లో వేస్తున్నారు మా ఆయన. అక్కడికి ఆ ప్యాకింగ్ అయిపోయింది. టిక్కులు కూడా కొట్టేశాను. ఎవరైనా సరే ఆర్డర్ ఇచ్చారంటే నేను ఒక చోట రాసుకుంటాను. ప్యాకింగ్ చేసేసాక టిక్కు కొట్టుకుంటూ అన్నీ మళ్ళీ దాంట్లో బాక్స్లో వేసామా లేదని చెక్ చేసుకుంటాను. మనకు లక్ష్మీ కుబేరవత్తి మా పిన్ని 10 ఆర్డర్ ఇచ్చింది. దాంట్లో మనం ఇంకా పంపించక ముందే 3 సేల్ అయిపోయాయి పిన్నికి. నేను పంపించగానే షాప్ నుంచి వాళ్ళు 3 తీసుకెళ్ళిపోతారు, ఇంకా 7 ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీ కుబేరవత్తికి అంత డిమాండ్ ఉంది. అది వెలిగించడం వల్ల మనం అనుకునే కోరికలు జరుగుతాయి అని ఎగ్జాంపుల్ నేనే, నాకు చాలా జరిగాయి. మా పక్కింటి అక్క కూడా హౌస్ కట్టాలని చెప్పి వెలిగించింది, జరిగింది. వాళ్ళకి ఏం చెప్పిందేమో తెలియదు కానీ ఒకే కస్టమర్ 3 తీసేసుకున్నారంట. ఇంకా 7 ఎవరికి ఇస్తుందేమో తెలియదు. ఇవి కూడా ప్యాకింగ్ చేసేస్తున్నాము. ఎవరికైనా ఆర్డర్ వస్తే అన్నీ ఒక దాంట్లో పెట్టి నేను ప్యాకింగ్ చేసేదాన్ని. ఇప్పుడు మా పిన్నికి ఎప్పుడు పోతాయో ఏమో తెలియదు కదా. ఒకవేళ అదే షాప్ నాకైతే నా దగ్గర ఒత్తులు ఎలా ఉండాలి అనుకుంటానో అలా ప్యాకింగ్ చేశాను. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పచ్చకర్పూరం వేసి మా పిన్నికి ప్యాకింగ్ చేయడం జరిగింది. ఓపెన్ చేయంగానే చాలా ప్యాకింగ్ బాగుంది అని తనకు కూడా అనిపించాలి కదా. మీరు వీడియో చూస్తున్నంతసేపు స్క్రీన్ మీద నా నెంబర్ అనేది ఇస్తాను. మీకు కూడా ఒత్తులు కావాలంటే ఆ నెంబర్కి హాయ్ నాకు పిక్స్ కావాలని చెప్పి మీరు మెసేజ్ పెట్టండి. డీటెయిల్గా మీరు అడ్రస్ పెట్టారంటే నేను డిటీడీసీకి కొరియర్ చేస్తాను. ఎందుకంటే డిటీడీసీ వాళ్ళు మనకు కొరియర్ చేసిన 3 డేస్కి పార్సల్ అనేది ఇంటికి వెళ్ళిపోతుంది. మీరు ఒకవేళ ఒత్తులు అడిగినప్పుడు నా దగ్గర లేవంటే నేను టైం తీసుకొని అన్నీ చేసి నీట్గా ప్యాకింగ్ చేసి పంపిస్తాను. మీరు ప్యాకింగ్ చూస్తూ ఉంటారు, ఇలాగే నేను నీట్గా చేసి పంపిస్తాను. ఒత్తులు తీసుకున్న వాళ్ళు కంపల్సరీ నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. నా సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం చాలా పెద్ద ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు. ఒత్తులు తీసుకున్న వాళ్ళు వాళ్ళైతే నాకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. నాకు 50 వెరైటీస్ దాకా వచ్చు, కానీ వాళ్ళు అడిగే వెరైటీస్ నేను చేసి ఇస్తుంటే నాకు ఒత్తులు చేయడంలో ఇంకా ఎక్స్పీరియన్స్ అనేది వస్తూ ఉంటుంది. కార్తీక మాసంలో చాలామంది చాలా వెరైటీస్ తీసుకుంటారు. అలా తీసుకునేటివన్నీ నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vasu small world. Thank you for watching.